మన మధ్య ఒక ఆమె ముసలాం ఉంది, మీరందరూ చూసే ఉంటారు. ఆమెకి పెన్షన్ వస్తుంది, పెన్షన్ వస్తూ ఉంటుంది. ఒక ఆయన ఇంటర్వ్యూ చేశాడు. ఆమె దగ్గరికి వెళ్ళి, అమ్మ నీకు పెన్షన్ ఎంత వస్తుందని, 4000 ఎంత వస్తుందని చెప్పింది. సరే, మరి ఆదివారం రోజే నీకు ఒకవేళ అది ఇస్తున్నాము, అక్కడికి రావాలి, వచ్చి నువ్వు అక్కడ కూర్చొని అది తీసుకొని వెళ్ళాలి, ఆదివారం చర్చికి వెళ్ళొద్దు, పెన్షన్ మాత్రమే తీసుకోవడానికి రా అని అంటే నువ్వేం చేస్తావు అని అడిగాడు. ఆ ముసలాం ఏం చెప్పింది తెలుసా? నేను నా దేవుని మందిరానికే వెళతా. దేవునికి స్తోత్రం చెప్పకూడదాం, హల్లెలూయా హల్లెలూయా. మరి 4000 పోతే నీ పరిస్థితి ఏంటి? పోతే పోయి 4000. 4000 కోసం నేను దేవుని విడిచిపెడతాను ఏంటి? నా వయసు 90 ఏళ్ళు. నా జీవితంలో దేవుడు నాకు ఇప్పటి వరకు నన్ను పోషించాడు, ఇక ముందుకి నన్ను పోషిస్తాడు. ఆమెకున్న నమ్మకం, ఆ వయసులో కూడా ఆమెకి దేవుని పట్ల ఉన్న గొప్ప ధైర్యం ఈ రోజున బలమైన నీకు లేదు, బలమైన నీకు లేదు ఈ ధైర్యం. దేవుని సన్నిధిలో మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. మోషే ఎదురుగా వెళ్ళి నుంచున్నాడు రాజుకి.